శక్తి స్వరూపిణి మహిళ. ఆమె తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. అన్ని రంగాలలోనూ విశేషంగా కృషి చేస్తున్న మహిళ నేడు దేశ ఆర్థిక అభివృద్ధిలో తన వంతు పాత్ర పోషిస్తుంది. పెద్దగా చదువుకోని గ్రామీణ ప్రాంతాలలోనూ మహిళా సాధికారతపైన పెరిగిన అవగాహన అంతా ఇంతా కాదు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా warangal జిల్లాలోని మహిళల స్ఫూర్తిదాయక కథనం వన్ ఇండియా ప్రత్యేకం. మహిళా సాధికారత ఎక్కడ ఉంది అంటే కష్టపడి పనిచేసే ప్రతి మహిళ జీవితంలో ఉంది. వారి శ్రమజీవన సౌందర్యంలో ఉంది. మహిళా సాధికారత సాధించడానికి పెద్ద పెద్ద చదువులు చదవనవసరం లేదు. సాధించాలన్న తపన ఒక్కటి చాలు. రండి, తెలంగాణ రాష్ట్రంలో మహిళా సాధికారత దిశగా అడుగులు వేస్తూ ముందుకు సాగుతున్న ముగ్గురు మహిళల స్ఫూర్తిదాయకమైన ప్రయాణాన్ని చూద్దాం. warangal జిల్లా గీసుకొండ మండలం కోనాయిమాకుల గ్రామంలో మహిళా సంఘాలకు చెందిన స్థానిక మహిళలు శానిటరీ నాప్కిన్లను తయారు చేసే ఇండస్ట్రీని ప్రారంభించారు. ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం కింద 10 లక్షల రూపాయలు లోన్ తీసుకుని 6 లక్షల రూపాయలు వారే స్వయంగా పెట్టుబడి పెట్టి మొత్తం 16 లక్షలతో శానిటరీ నాప్కిన్స్ యూనిట్ను మొదలుపెట్టారు. ముగ్గురు మహిళలు N Subhashini, G Komalatha, K Ramadevi ప్రారంభించిన ఈ ప్రయాణం ఎంతో మందికి ఆదర్శంగానూ స్ఫూర్తిదాయకంగానూ నిలుస్తుంది. దాదాపు సంవత్సరంన్నర పాటు పట్టువదలని విక్రమార్కుల్లాగా బ్యాంకు రుణం కోసం తిరిగి చివరకు అనుకున్న విధంగానే రుణం సాధించి శానిటరీ నాప్కిన్స్ తయారీ ఇండస్ట్రీని ప్రారంభించారు. బ్యాంకు నుండి పొందిన రుణంతో పాటు తాము సమకూర్చుకున్న నిధులతో శానిటరీ నాప్కిన్ల తయారీకి కావలసిన యంత్రాన్ని, ముడి పదార్థాలను కొనుగోలు చేశారు. She care అని వారి ఉత్పత్తికి నామకరణం చేశారు. శానిటరీ నాప్కిన్స్ తయారు చేయడం మాత్రమే కాదు, వాటిని మార్కెటింగ్ కూడా వారే చేస్తున్నారు. గ్రామ సంఘాలకు, మహిళా సంఘాలకు వీటిని నేరుగా వెళ్లి విక్రయించి వస్తున్నారు. అలాగే ప్రభుత్వ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో విద్యార్థినులకు వీటిని అందిస్తున్నారు. తాము తయారు చేసిన ఈ బ్రాండ్ మార్కెట్లో అందుబాటులో ఉన్న ప్రముఖ బ్రాండ్లకు ఏమాత్రం తీసిపోదని, లూసిడ్ తమ బ్రాండ్ బాగుందని అనుమతి ఇచ్చాకే మార్కెట్లోకి వెళుతున్నామని సగర్వంగా చెబుతున్నారు. సంకల్ప బలంతో సాధికారత దిశగా అడుగులు వేస్తున్న ఈ ముగ్గురు she care పేరుతో శానిటరీ నాప్కిన్స్ ఇండస్ట్రీని స్థాపించి ప్రొడక్షన్తో పాటు మార్కెటింగ్లోనూ దూసుకుపోతున్నారు. సాధించాలన్న తపన ఉండాలే కానీ చదువుతో సంబంధం లేదని నిరూపిస్తున్నారు. మహిళా చైతన్యానికి ప్రతీకగా నిలుస్తున్నారు. Surf Srishakti sanitary napkins joint liability group పేరుతో సంస్థను ఏర్పాటు చేసుకుని she care బ్రాండ్తో మార్కెట్లోకి వెళుతున్నారు. గ్రామీణ ప్రాంతాలలో ఇంకా నాప్కిన్స్ వాడకం ఎక్కువగా వినియోగం లేని కారణంగా వారికి అవగాహన కల్పిస్తూ నాప్కిన్స్ విక్రయిస్తున్నారు.
ఇప్పటి వరకు బ్యాంకు నుండి తీసుకున్న రుణం సగం తీర్చగలిగామని, త్వరలోనే మొత్తం రుణం తీరిస్తే ఆ తరువాత తాము లాభాలను కళ్లజూస్తామని ఈ ముగ్గురు మహిళలు చాలా సంతోషంగా చెబుతున్నారు. ఇప్పటి వరకు తమ ఖర్చులకు బ్యాంకు నుండి తీసుకున్న రుణం చెల్లించడానికి సరిపడా సంపాదిస్తున్నట్లుగా చెబుతున్నారు. ప్రతి నెల 1,50,000 రూపాయలు దాకా ఆదాయం వస్తుందని వారు అంటున్నారు.
నా పేరు సుభాషిణి, మాది శాయంపేట విలేజ్, గీసుగొండ మండలం, కొనైమాకుల గ్రామంలో మేము Srishakti sanitary napkins joint liability group అనే పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకొని she care అనే బ్రాండ్తో మేము ఈ మెషినరీ అనేది తెచ్చి స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని స్టార్ట్ చేయడానికి ముందు మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాము. ఇబ్బందులు పడ్డా కూడా మార్కెటింగ్ సదుపాయం మాకు చాలా బాగా ఉంది కాబట్టి మేము ఇప్పటివరకు అయితే రన్ చేయగలుగుతున్నాము. ఇంకా మాకు మార్కెటింగ్ సదుపాయం అనేది కల్పిస్తే మాతో పాటు ఇంకో 5 మెంబర్స్ ఉపాధి కల్పిస్తూ వాళ్ళకు కూడా జీవనోపాధి కల్పిస్తాము అని అనుకుంటున్నాము. మేము చేయడం వల్ల మాతో పాటు ఇంకా మిగతా మహిళలు కూడా ఏదో ఒకటి యాక్టివిటీ అనేది మొదలుపెట్టి ప్రజల్లో చైతన్యం కల్పించాలి, మా కుటుంబాల్లో కూడా కళ అనేది తీసుకురావాలి అని వాళ్ళు కూడా ఏదో ఒకటి చేయాలనేది ముందుకొస్తున్నారు. మాకు మాత్రం చాలా సంతోషంగా ఉన్నది. ఈ యాక్టివిటీ అనేది మన దగ్గర లేని ప్రోడక్ట్ కాబట్టి మేము మొదలు పెట్టడం వల్ల మాకు ఇది బాగా హెల్ప్ఫుల్గా ఉంది. మాకు ఇది ముగ్గురం కలిసి చేస్తున్నాము కాబట్టి మాకు చాలా సంతోషంగా కూడా ఉంది.
నా పేరు కోమలత అండి. మా గ్రామం వచ్చేసి శాయంపేట హవేలి, మాది గీసుగొండ మండలం. మేము కొనేమాకుల గ్రామంలో శానిటరీ నాప్కిన్స్ యూనిట్ పెట్టడం జరిగింది. సెర్ప్ శ్రీశక్తి శానిటరీ నాప్కిన్స్ అనేది కంపెనీ పేరు. మా బ్రాండ్ నేమ్ వచ్చేసి she care అని పెట్టడం జరిగింది. మేము ఇది పెట్టక ముందుకు ఒక గృహిణులనే వండుకుంటా మాకు తెలియని విషయాలు ఎన్నో ఉండేది. మేము ఇది పెట్టడం కోసము మేము గ్రామ సంఘాలలో పనిచేసినప్పుడు, మహిళా సంఘాలలో పనిచేసినప్పుడు మన గ్రామంలో అంటే మన జిల్లాలో మొట్టమొదటిసారి శానిటరీ నాప్కిన్స్ యూనిట్ పెట్టాలని ఆలోచించుకున్నాము. మేము ముగ్గురం కలిసి పెట్టడం జరిగింది. దీనివల్ల మాకెంతో తెలివి పెరిగింది. అదేవిధంగా మహిళలకు అందుబాటులో ఉండే విధంగా మేము తయారు చేస్తున్నాము. మా ద్వారా మేము పనిచేస్తూ కూడా మాతోటి ఇంకో 10 మందికి ఉపాధి కల్పించాలని అనుకుంటున్నాము. మేము ముగ్గురం వచ్చేసి కలిసికట్టుగా ఉండి ఒక్క ప్రోడక్ట్ తయారు చేస్తున్నాము.
నమస్కారం అండి. నా పేరు రమ, మాది గీసుకొండ గ్రామము, రాంపురం విలేజ్. మేము శానిటరీ నాప్కిన్ యూనిట్ ముగ్గురం కలిసి పెట్టడం జరిగిందండి. పిల్లలకి మోటివేషన్ చేసి దీని ద్వారా ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి వాళ్ళను మహిళా సంఘాల తరపు నుండే మేము పెట్టడం జరిగిందండి. మహిళలుగా ఇంకో మహిళకు బాధలు ఉంటాయి కదా, వీటి నుండి బయటపడడానికి ఇట్లా యూజ్ చేయాలి అని మోటివేట్ చేసుకుంటూ మేము ముగ్గురం కలిసి ఈ యూనిట్ పెట్టడం జరిగిందండి.
తయారు చేసిన తర్వాత మార్కెటింగ్కి ఎట్లా వెళ్తారు? ఎట్లా అంటే మీరు ఫస్ట్ ఒకరోజు
ఒకరోజు తయారు చేస్తామండి. 3 రోజులు 4 రోజులు వెళ్తామండి ఊర్లలో, గ్రామ సంఘాల కాడికి, స్కూళ్ళ కాడికి, హాస్టల్స్కి, విలేజ్లలో కిరాణం షాపులు, మెడికల్ షాపులు వెళ్తామండి. అక్కడికి వెళ్ళి వాళ్ళకి చెప్పేస్తాం. కాకపోతే మాది కొత్త పేరు కాబట్టి కొంచెం వాళ్ళు అడుగుతారు, అడిగిన వాటికి చెప్పేస్తామండి. మా దాంట్లో మ్యాజికల్ జెల్ ఉందండి, దాంతోపాటు పోటీ చేస్తుంది, మాది కూడా ఈక్వల్ టు వెస్పర్తో సమానం అండి అని చెప్పేస్తామండి. ముగ్గురం మాది she care అనేది మా బ్రాండ్ నేము, సెర్ఫ్ శ్రీశక్తి నాప్కిన్ సెంటర్ అనేది మా పేరు.
శానిటరీ నాప్కిన్స్ ఇండస్ట్రీ పెట్టిన తరువాత తమ జీవితాలలో మార్పు వచ్చిందని, గతం కంటే ఎక్కువ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతున్నామని ఈ మహిళలు చెబుతున్నారు. పెద్దగా చదువుకోకపోయినా ఇండస్ట్రీని స్థాపించి ముందుకు నడవాలన్న వీరి పట్టుదల ప్రతి ఒక్కరికి ఆదర్శం. ప్రస్తుతం ఈ ముగ్గురితో పాటు మరో ఇద్దరిని చేర్చుకుని శానిటరీ నాప్కిన్స్ తయారు చేస్తున్నారు. భవిష్యత్తులో మరో 10 మందికి దీని ద్వారా ఉపాధి కల్పించాలని వీరు కలలు కంటున్నారు. వీరు చేస్తున్న ప్రయత్నానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి సంపూర్ణంగా మద్దతు లభిస్తోంది. కేంద్రం ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కార్యక్రమం కింద రుణమిచ్చి ప్రోత్సహిస్తే, రాష్ట్ర ప్రభుత్వం ప్రతి చోటా వీరి స్టాల్స్ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ వీరి ఉత్పత్తుల మార్కెటింగ్కు సహకరిస్తోంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రైల్వే స్టేషన్లలో ఏర్పాటు చేయబోయే మహిళా సంఘాల స్టాల్స్లో వీరు తయారు చేస్తున్న శానిటరీ నాప్కిన్స్ స్టాల్ కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావించినట్టు వీరు సంతోషంగా చెబుతున్నారు. మహిళల ఆలోచనలకు తగ్గట్టుగా సహకరించే వ్యవస్థ ఉంటే ఖచ్చితంగా విజయ తీరాలకు చేరవచ్చని ఈ ముగ్గురు మహిళలు నిరూపించారు. పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు, పట్టనేని బిగియ పట్టవలయు అన్న పద్యానికి అర్థాన్ని ఆకళింప చేసుకుని సంవత్సరంన్నర పాటు బ్యాంకుల చుట్టూ కాళ్లరిగేలా తిరిగిన ముగ్గురు మహిళలు she care పేరుతో శానిటరీ నాప్కిన్స్ ఇండస్ట్రీని మొదలుపెట్టారు. నాటి నుంచి నేటి వరకు దీనిని సమర్థవంతంగా నిర్వహిస్తూ ముందుకు దూసుకుపోతున్నారు. దీనిని మరింత విస్తరించాలని, మరో 10 మందికి ఉపాధి కల్పించాలని వీరి ఆలోచన సాకారం కావాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ అంజీతో వీణ, oneindia Telugu, warangal.